సో అన్న, Devara trailer ఎట్లా అనిపించింది అన్న?
ఇప్పుడే చూసా థియేటర్ Devara trailer. ఆ సొరసోపు ఏంది, ఆ ఎగురుడు, సొరసోపు మీద ఫైటు, అసలు మైండ్ పోయింది నాకు అసలు ఆ షార్ట్ చూసి.
డ్యూయల్ రోల్ ఎట్లా ఉంది? తండ్రి కొడుకు రెండు ఒకటే చేస్తున్నాడు కదా జూనియర్ ఎన్టీఆర్.
ఆయన యాక్టింగ్ గురించి చెప్పే అంత టోన్ కాదు, అసలు చంపేశారు అసలు ఆ పర్ఫార్మెన్స్, ఆ బీజిఎం, అనిరుద్ధ్ అసలు అబ్బో. కొరటాల శివ గారు మళ్ళీ ఫామ్లోకి వచ్చారని చెప్పుకోవాలి.
ఓకే.
కొంతమంది ఆయన గురించి నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు. రాజమౌళి సినిమా తర్వాత ఏ హీరో సినిమా వచ్చినా ఫ్లాప్ అవుద్దని ఒక చిన్న టాక్ ఒకటి ఉంది.
అవును, ఒక సెంటిమెంట్ ఉంది. అవును.
అది ఈ సినిమాతో చెరిపేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Devara 1000 కోట్ల కంటే ఒక్క రూపాయి తక్కువ కలెక్ట్ చేసినా ఈ మీసం గట్టను తీయించేస్తా.
<laughs> అయితే జూనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్ విషయానికి వస్తే అసలు అన్న, అంటే ఆయన యాక్టింగ్ లెవెల్కి ఇది ఇలా సెట్ అయిందంటారా? రీచ్ అయ్యాడా?
ఆ రీచ్ అయ్యారుగా, రీచ్ అయ్యారు. ఎన్టీఆర్ గారి పెర్ఫార్మెన్సు, ఆ డ్యాన్స్,
మన జాన్వీ కపూర్ ఎట్లా అనిపించింది మరి? టాలీవుడ్ లో ఫస్ట్ సినిమా కదా జాన్వీ కపూర్.
ఆ అమ్మాయి గోల్డెన్ లెగ్ అండి. ఆ అమ్మాయికి చాలా లక్ ఫేవర్ చేస్తుంది. మంచి హిట్ అవుద్ది సినిమా.
అయితే చాలా మంది ఈ సినిమా కూడా కొరటాల శివ మన కమర్షియల్ పరంగానే తీసిండు కానీ స్టోరీ ఏం లేదంటున్నారు, నిజమే అంటారా?
ట్రైలర్లో అదే చూపించారు, ఫాదరు సన్ భయపడతాడు. నాకైతే రాజమౌళి గారు ఆ సెంటిమెంట్ బ్రేక్ చేయాలని కోరుకుంటున్నా ఈ సినిమా.
ఓకే. సో మరి ఈ సినిమా 27th కోసం ఎట్లా వెయిట్ చేస్తున్నారు? ప్లానింగ్ ఎట్లా చేస్తున్నారు?
నాకు అసలు నిద్ర పట్టట్లే రాత్రులు, ఎప్పుడెప్పుడు 27 వస్తుందా, ఎప్పుడెప్పుడు బెనిఫిట్ చూద్దామా అని చూస్తున్నా. ఒకవేళ సినిమా టికెట్ బుక్ ఆన్లైన్లో పెడితే మొత్తం సినిమా థియేటర్ మొత్తం నేనే బుక్ చేసేస్తా.
<laughs> సో ఎన్టీఆర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
యంగ్ టైగర్ అంతే, తిరగలేదు.
యంగ్ టైగర్ అంతే, తిరుగులేదు.
అన్న ఒక్క నిమిషం, ఇప్పుడు అంటే మన ఎన్టీఆర్ చాలా సూపర్ డాన్సర్ కదా, మళ్ళీ జాన్వీ కపూర్.
నటు గురించి ఎవరు మాట్లాడక్కర్లేదు. jrntr devara గురించి అయితే ఎవరు మాట్లాడక్కర్లేదు. సీట్లు ఎగితే అన్న రోజు కల్కి రికార్డులు బ్రేక్ చేస్తుంది అన్న Devara అన్న. కొరటాల శివ ఆచార్యతో బ్యాకప్ ఇస్తున్నాడు కొరటాల శివ. Devara అయితే మామూలుగా ఉండదు అన్న. అదర్స్ డైలాగ్స్, ఫైట్స్, ట్రైలర్ అయితే హైలైట్ అన్న. మాటలు లేవు, బుర్ర మెట్టలు వస్తుంది, ప్రతిదీ నచ్చుతుంది. ఎన్టీఆర్ ఎర్ర సముద్రం ఎర్రగానే ఉందన్న, ఎర్ర సముద్రం ఎర్రగానే ఉంది. జై ఎన్టీఆర్. హిట్ కదన్న, బ్లాక్ బాస్టర్.